నమస్తే, welcome to Hit TV. నేను మోనిక. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి సార్తో మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నామండి. కూల్.
పండుగని ఎలా ఎంజాయ్ చేశారు సార్?
బాగా. మేము గోదావరి జిల్లాలు కదా, అక్కడ అల్లుళ్ళం కాబట్టి బాగానే చూసుకున్నారు.
ఓకే. ఓకే, అవునా సార్, thank you.
ఈరోజు ఉదయాన్నే వచ్చాం.
And ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం షర్మిల గారికి ఏపీ పిసిసి అధ్యక్షురాలు బాధ్యతనిచ్చారు.
అవును.
అంటే ఇప్పుడు ఏపీలో షర్మిల గారి రాకతో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రాబోతుందంటారా?
అంటే ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకి, తర్వాత యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు తీసుకున్న టాపిక్లో ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఒక దోవ చూపించడానికి ఒక నాయకత్వం కావాలి కాబట్టి ఇప్పటివరకు నాయకత్వం లేమి అనేది కాంగ్రెస్లో ఉంది కాబట్టి రుద్రరాజు గారు కొన్నాళ్ళ పాటు చేశారు, రఘువీరారెడ్డి గారు దూరం అయిపోయారు. అంటే ఈ పార్టీలో ఉన్న కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ పార్టీ ఆ రోజు విభజన తీరు సహేతుకంగా లేదు, రాష్ట్రాన్ని విభజించిన తీరు, దానివల్ల ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది చాలా ఉంది. అందువల్ల కాంగ్రెస్ అనేది కనుమరుగైపోయింది ఒక రకంగా. ఇప్పటికిప్పుడు లేపటానికి ఒక ప్రయత్నం అంటే సరే ఒక అభ్యర్థులను కొద్దిగా చూసుకోవటం కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లెగసీని కాపాడటానికి ఆ ఫ్యామిలీ నుంచే షర్మిల రూపంలో ఒక అవకాశం అయితే వచ్చింది. కాబట్టి ఇప్పుడిప్పుడు పోటీ చేసి అధికారంలో వచ్చి లేకపోతే తర్వాత కొన్ని కొన్ని సీట్లు ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు లేవు. కాకపోతే గెలుపోటముల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, తన వంతు పాత్ర ఓటు చీల్చి ఆ పాత్ర వహించడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరికి కొంతమంది ఏమో ఇదంతా అన్న చెల్లి వీళ్ళిద్దరు కలిసే ఆడుతున్న నాటకం అని కొంతమంది అంటున్నారు,
అవును.
ఆరోపిస్తున్నారనమాట. అదేవిధంగా కొంతమంది అయితే ప్రధాన ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఈ ఓటు చీల్చడం వల్ల నిజంగా వాళ్ళ కుటుంబాల మధ్య ఆర్థికపరమైన విభేదాలు ఉన్నాయి, ఆయన్ని షర్మిల గారిని అంతకుముందు పాదయాత్రలు ఉపయోగించుకుని అధికారంలో వచ్చిన తర్వాత పక్కన పెట్టేశారనేది ఆ అపవాదం ఉన్నది. అదే నిజమైతే అదే స్ట్రైట్ పాలిటిక్స్ చేస్తే కనుక అది బెనిఫిట్ ఎవరికి అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి కంటే ప్రతిపక్షం పాత్ర పోషిస్తున్న జనసేనకి టీడీపీకి ప్లస్ అవుద్ది.
అవును.
ఆ ఓటు చీల్చి అని కూడా కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు తీసుకెళ్ళిన వైసీపీ ఇప్పుడు ఓటు బ్యాంక్ అంతా ఉన్నది కూడా 49.5% అంతా కూడా కాంగ్రెస్దే. కాబట్టి అటు ఓటు చీల్చినప్పుడు బెనిఫిట్ ఎవరికి అవుద్ది? ఇక్కడ అవుద్ది. అంటే ఏ విధంగా అంటే నిజాయితీగా ఇది కరెక్ట్గా పాలిటిక్స్ చేస్తున్నారా? తెలంగాణలో లాగా పోటీ చేస్తానని చెప్పి చివరి నిమిషంలో ఇక్కడ పోటీ చేయనని చెప్పేసి పక్కకు తొలగితే పార్టీ కేడర్ మొత్తం వ్యతిరేకించినాయి ఆమెని.
షర్మిల గారిని. మరి అదే పరిస్థితి రేపు ఇక్కడ కాంగ్రెస్ ఒక ఊపు తీసుకొచ్చిన తర్వాత మధ్యలో వెళ్ళిపోద్దా లేకపోతే కంటిన్యూ అవుద్దా అనేది దాని మీద ఆధారపడుతుంది. అంతే.
అంటే సార్ ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి అన్నా చెల్లెలు కలిసి ఒకవేళ నిజంగానే వీళ్ళు కావాలని ఇట్లా పొలిటికల్కి వచ్చారు, షర్మిల గారు కావాలని కాంగ్రెస్లో విలీనం అయ్యారు, కలిసే వస్తున్నారు అని అంటే ఇప్పుడు రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతాయి?
ఇప్పుడు ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఆ పరిపాలన వేరు, ఆ దూరదృష్టి వేరు, ఆ చిత్తశుద్ధి వేరు. ఇప్పుడు బోత్ రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణలో ఆయన శిష్యులే ఉన్నారు చాలామంది. ఆయన తర్వాత వారసత్వ సంపదగా వారసత్వంగా వచ్చారు ఇక్కడ వీళ్ళిద్దరు కూడా.
అవును.
ఆయన ఉన్నప్పుడు అంతగా లేరు వీళ్ళెవరు. ఆయన వచ్చిన తర్వాత ఆయన యొక్క సానుభూతిని క్యాష్ చేసుకొని అధికారులు రావడానికి ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా అప్పుడున్న ఆధారాలు, ఇప్పుడున్న మినిస్టర్ చాలామంది విమర్శించిన వాళ్ళే. అంటే తండ్రి చనిపోయిన తర్వాత ఎమ్మటే ముఖ్యమంత్రి ఎలా ఇస్తారు అని చెప్పి ఆయన ఎమ్మటి తిరిగా మళ్ళీ ఈయన ఎమ్మటే రావాలని బొత్స గారు లాంటి వాళ్ళు చాలామంది, వట్టి వసంత కుమార్ లాంటి వాళ్ళు విమర్శించిన మాట వాస్తవం. కానీ వాళ్ళే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఒకటి కాంగ్రెస్ పార్టీ అనేది 100 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ, ఏ ఒక్క వ్యక్తి కాదు ఇక్కడ. ఇప్పుడు అట్ట అనుకుంటే దాన్ని ప్యారల్గా డెవలప్ చేయడానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూసుకోండి. తెలంగాణలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఇచ్చి అధికారులు రావడానికి 10 years పట్టింది. ఎవరి రూపేణ పడింది? టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి రూపేణా వచ్చింది తప్పితే కాంగ్రెస్లో పార్టీ చేసిన వాళ్ళ వల్ల రాలా. ఆయన కష్టం, ఆయన తీరు, ప్రజల్లో బాధలు తెలుసుకునే విషయంలో ఈ రోజున ఆయన పరిపాలన 30 రోజులు దాటింది. ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎమర్జాడు. అదే సిచ్యువేషన్స్లో ఇప్పుడు ఆమె మొన్నటిదాకా తెలంగాణలో పోటీ చేస్తాను, తెలంగాణ కోడల్ని, ఈ సంస్కృతిలో నేను భాగం, ఇక్కడే పెరిగాను, ఇక్కడే పుట్టాను, ఇక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిని పెళ్లి చేసుకున్నానని చెప్పిన ఆమె తెలంగాణ సాహిత్యం గురించి, ఇక్కడ కవుల గురించి, కళాకారుల గురించి పొగిడిన ఆమె ఎందుకు పోటీ చేయలేకుండా పోయింది? అప్పుడు దాకా కాంగ్రెసే మా నాన్నగారిని చంపారు అని చెప్పి అనుమానం అని చెప్పి ఇటువైపు అన్న చెల్లి ఇద్దరూ విమర్శించారు కదా కాంగ్రెస్.
అవును.
మరి అప్పుడు విమర్శించిన వాళ్ళు మళ్ళా కాంగ్రెస్ ఏమి తప్పులేదు, మేము మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాము, మా నాన్నగారి హత్యలో ఏం ప్రమేయం లేదని చెప్పేసి మీరు పక్కకు పోయినంత మాత్రాన ప్రజలు ఉదయాల్లో అది పూర్తిగా చెరిపేయగలరా అంటే అది చెరిపేసే పరిస్థితి లేదు. అట్లా ఇది అవకాశవాదాలు రాజకీయాలు కాకూడదు. ఇది ఇప్పుడు పోటీ చేస్తారు, నేను నమ్మి చాలా క్యాడర్ వచ్చింది, అనేక మంది అభ్యర్థులు 119 స్థానాల్లో పోటీ చేస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారని మీకు తెలుసు. కానీ ఎందుకు సడన్గా వెళ్ళిపోయారు? ఇప్పుడు ఉన్నట్టుండి ఆంధ్రప్రదేశ్లో వచ్చినంత మాత్రాన ఇప్పటికిప్పుడు ఒరిగేదేమి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదు. కాకపోతే కొంతమంది సీనియర్స్ ఉన్నారు, అటువంటి వాళ్ళు బయటకు వచ్చి కేవీపీ రామచంద్రం అంటే వీళ్ళందరూ వచ్చేది ఎవరి వల్ల? ఇప్పుడు షర్మిల గారిని చూసో ఇంకొకరిని చూసి కాదు, కాంగ్రెస్ పార్టీ చూసి వస్తారు. పద్దాకలీల వారసత్వ సంపదగా ఉండదండి కాంగ్రెస్లో. ఎలా ఉండదంటే చాలామంది వయోవృద్ధులు, కురువృద్ధులు ఉన్నారు ఇక్కడ. కాకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆ చరిష్మాని, ఆ ఫేస్ వాల్యూని ఉపయోగించుకోవాలి, ఆ ఓటు బ్యాంకుని తీసుకోవాలి. ఇప్పటికైనా కొన్ని రోజులకైనా నెక్స్ట్ ఎలక్షన్స్కైనా కాంగ్రెస్ పుంజుకోవాలనే ఉద్దేశంతో ఈ బాధ్యత ఆమెకు అప్పచెప్పారు. ఇదే సమయంలో ఈమె వచ్చినప్పుడు హర్షకుమార్ లాంటి వాళ్ళు కూడా చాలామంది మీరు చూస్తే మాజీ ఎంపీ గోదావరి జిల్లా చెందిన వ్యక్తి, ఆయన అయితే ప్రత్యక్షంగా విమర్శించాడు. ఆమె వచ్చి ఇప్పుడు చేసేదేముంది, ఇప్పుడు సీనియర్స్ చాలామంది ఉన్నాం కదా, ఆమె విపరీతమైన పబ్లిసిటీ చేయొద్దని చెప్పి అన్నవాళ్ళు ఉన్నారు. అట్లా చాలామంది సీనియర్స్ ఉన్నారు. రఘువీరారెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నారు, పల్లంరాజు గారు ఉన్నారు. చాలామంది సీనియర్స్ ఉన్నప్పుడు వాళ్ళని కూడా ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు కలుపుకొని పోవాల్సిన బాధ్యత అవసరం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇప్పటికప్పుడు ఏ విధంగా వెళ్తుంది షర్మిల గారు అని చెప్పంటే మరి రేపో మాపో బాధ్యతలు తీసుకోవాల్సిందే. జగనన్న వదిలిన బాణం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వచ్చిన ఆమె జగన్ని కాపాడటానికి, తన అన్నని అధికారంలో తీసుకురావటానికి చంద్రబాబు నాయుడిని పదునైన అస్త్రాలతో లోకేష్ బాబుని చంద్రబాబు నాయుడిని విమర్శించి, టీడీపీ కేడర్ని కూడా విమర్శించి పాదయాత్ర చేసి అధికారంలో రావడం కీలకమైన ఆ వ్యక్తి ఈరోజు ఎవరిని అటాక్ చేయాలి, ఎవరిని విమర్శించాలి, ఎవరితో ముందుకెళ్ళాలంటే సొంత అన్ననే విమర్శించాలి.
అవును.
అన్ననే విమర్శించినప్పుడు అన్న మీద చేస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అవినీతి ఆరోపణలు అందరికీ తెలిసిన విషయమే. చాలామంది చెప్తున్నారు, కాంగ్రెస్లో పెద్దలు చెప్తున్నారు, బీజేపీలో పెద్దలు చెప్తున్నారు, ఇటు జనసేనలో చెప్తున్నారు, ఇటు టీడీపీలో చెప్తున్నారు. మరి ఈ విధంగా ఎదుర్కోగలదా? ఇక్కడ ఏంటంటే ఎదుర్కొనే అవకాశం ఉన్నదా అనేది మనం చూడాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా ఎదుర్కొంటే ఆహా నిజాయితీగా పోరాడుతుందని చెప్పి ఇక్కడున్న కేడర్ విశ్వసిస్తారు, ప్రజలు విశ్వసిస్తారు, కాంగ్రెస్ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. అది లోపాయికారి ఒప్పందంలో భాగంగా జరిగితే మాత్రం అది ప్రజలు విశ్వసించరు. కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ ఓటు బ్యాంక్ ఉంటుంది, అది తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మీరు రాజకీయాలు మీ కుటుంబాల్లో ఉండాలి, ఇంకా వేరే కుటుంబాల్లో ఉండకూడదనే ఉద్దేశంతో అన్నా చెల్లెళ్ళు గనక దీంట్లో వ్యూహాత్మకంగా మీరు భాగస్వామి అయితే గనక ప్రజలు తిరస్కరిస్తారన్నమాట. ఇంకో థర్డ్ ఆల్టర్నేట్ కోసం చూసుకుంటారు, అప్పుడు ప్రతిపక్షానికి ప్లస్ అయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఏ విధంగా చూసుకున్నా ఈమె సత్యలతని ఆ పార్టీ అధ్యక్షురాలుగా నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు వచ్చాను, అన్నని విభేదించాను అని చెప్పాల్సిన అవసరం ఉన్నది, అంతే కదా. దాంతోపాటు ప్రజలకి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా నేను రాజశేఖర రెడ్డి వారసురాలుగా నేను మా అన్న కంటే ఎక్కువగా మంచి పరిపాలన అందిస్తాననే మాట కూడా ఆమె చెప్పాలి. తర్వాత బీజేపీ ఏం చేసింది, నేనే కాంగ్రెస్ ఏం చేయగలదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు జరిగిన అన్యాయం కాంగ్రెస్ అని ఉన్నది కదా. ఎంపీలను కొట్టించి నార్త్ ఇండియన్ చేత బలవంతంగా అది విశ్వాస పెట్టినప్పుడు, ఓటింగ్ పెట్టినప్పుడు ఆంధ్రుల అభిమానం మీద కొట్టినట్టే కదా. మరి దాని అన్నింటికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈమె కాంగ్రెస్ ఏం తప్పు చేసింది, అలా తప్పు జరగకుండా ఉండాల్సింది, ఇప్పుడు ఏమి చేయాలి? జేడీ శీలం లాంటి దళిత నాయకులు చాలా సీనియర్ లీడర్, అంటే why not ఇక్కడేమో 5 గ్యారెంటీలతో కర్ణాటకలో అధికారం వచ్చింది, ఇప్పుడు 6 గ్యారెంటీలతో తెలంగాణ, మేము 7 గ్యారెంటీలతో వెళ్తామంటున్నారు ఇక్కడ జేడీ శీలం గారు లాంటి వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
ఈ 7 గ్యారెంటీలు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు? గతంలో జరిగింది ఆంధ్రుల గుండెల మీద కొట్టి రాష్ట్రాన్ని విభజించారు. మిగులు బడ్జెట్ తెలంగాణ రాష్ట్రంకి వచ్చింది, లోటు బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఇప్పుడు కూడా లేచే పరిస్థితి లేదు. పరిశ్రమలు రాలా. ఇప్పుడున్న ప్రభుత్వం 151 సీట్లు ఇచ్చినా కానీ స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయింది, పోలవరం పూర్తి చేయలేకపోయింది, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేకపోయారు. అనేక రకమైన ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు ఉన్నప్పుడు ఈ ఆరోపణలను సహేతుకంగా ఎదుర్కోగలిగే సత్తా షర్మిలకు ఉందా అనేది కాలం చూడాలి. అదేవిధంగా గతంలో చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని మేము ముందుకెళ్తాం, ఆంధ్రకి ఏదైతే మేము నెక్స్ట్ అధికారంలో వస్తే కనుక మీకు స్పెషల్ స్టేటస్ ఇస్తాం, కాంగ్రెస్ తీసుకొచ్చింది, పోలవరాన్ని మేమే పూర్తి చేస్తాం, ఆ ధైర్యాన్ని ఈమె కలగజేయాలి. అది కలగజేసినప్పుడే ఈమెకి ఇచ్చిన బాధ్యత, ఈమెకి ఇచ్చిన అధ్యక్షురాలు అనేది ప్రజలు నమ్ముతారు. లేకపోతే అప్పుడు దాకా మనం అన్నదమ్ములు, అన్న చెల్లెలు ఇద్దరు కలిసి ఈ ప్రజల మీద ఏంటిది అనేది ఆలోచిస్తూనే ఉంటారు, ఒక రకంగా నమ్మరు.
ఎందుకంటే ఈ అనుమానం కూడా ఎందుకు వచ్చింది అంటే ఎలక్షన్స్ మూమెంట్లో ఇటు కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతున్నాని ఆవిడ అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళ అన్నగారిని కలవడానికి వెళ్ళింది. అది పెళ్లి కోసం, పెళ్లి కార్డు కోసం అని అనుకున్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆమె వాళ్ళ అన్నగారిని వెళ్ళి కలవడం వెనుక అంటే వాళ్ళ కొడుకు పెళ్లి కార్డు గురించేనా లేకుంటే ఇంకేమన్నా అనుకోవచ్చా అనే అనుమానాలు కూడా వచ్చాయి.
ఇక్కడ ఏంటంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి. వాళ్ళ అన్న పెళ్ళికి కార్డు ఇవ్వడానికి చెల్లెలుగా వెళ్ళే అధికారం ఆమెకు ఉంటుంది, అది ఎవరు విమర్శించలేరు. దాన్ని కొన్ని పత్రికలు ఏదో 10 నిమిషాల కంటే ఆమె ఉండలేదు, మొహాభావంగా ఏదో అన్నకి ఇవ్వాలి కాబట్టి కార్డు ఇచ్చారు, ఏదో వచ్చారు అని చెప్పి అంటున్నారు. అదే సమయంలో అదే ఈవినింగ్ బయలుదేరి ఢిల్లీ వెళ్ళి జాయిన్ అయ్యారు కదా. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి కూడా పోయి కార్డు ఇచ్చారు కదా.
అవును.
ఇక్కడున్న రఘువీర, ఇక్కడ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారికి పోయి కూడా కార్డు ఇచ్చారు కదా. ఇక్కడ ఏంటంటే పార్టీలకు అతీతంగా ఒకప్పుడు వాళ్ళ వివాహాలకు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళిన మాట వాస్తవం. ఆ విధంగా ఈ రాజకీయాల్లో ఉంటాయి, బ్లడ్ రిలేషన్స్ ఎవరు పోగొట్టుకోలేదు కదా. కాకపోతే కొన్ని రకాల విభేదాలు వాళ్ళ మధ్య ఉన్నప్పుడు వాళ్ళ వివాహరీత్యా అదేంటంటే బ్లడ్ రిలేషన్ కాబట్టి తన మేనల్లుడు పెళ్ళికి రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి పోయి ఇస్తారు, తప్పేం కాదు. దాంట్లో రాజకీయం అవతల వాళ్ళు ఎదుర్కొంటారు, ఇది చేస్తారు, అస్త్రాలు వదులుతారనమాట. ఫేవర్ ఎలా ఉంటుంది, వీళ్ళ ఇద్దరి మధ్య సంబంధం ఉందని ఒకళ్ళు అంటారు, అదే తెలిసే వీళ్ళిద్దరూ దిగుతున్నారు, ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి చేకూర్చడానికి కాంగ్రెస్ పన్నిన వ్యూహం అంటారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్డీఏలో కూటమి సభ్యుడు కాకపోయినా ఎన్డీఏకి పూర్తిగా మద్దతు ఇస్తున్నాడు. ఎన్డీఏ కాకుండా కాంగ్రెస్కి రేపు వెళ్ళే క్రమంలో షర్మిల గారి ద్వారా కాంగ్రెస్కి వెళ్ళొచ్చు అనేది కొంతమంది ఉంటారు. రకరకాల ఆరోపించే వాళ్ళు చాలామంది. అంటే కాలం నిర్ణయించాలి. ఇదే సమయంలో ఆమె చిత్తశుద్ధికి చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, చాలామంది సీనియర్ నాయకులు ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్కి ఫస్ట్ ఒక మహిళ పిసిసి అధ్యక్షురాలుగా, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా అవుతున్న మహిళ ఎవరంటే షర్మిల. ఆ షర్మిల గారు ఏ విధంగా పరిపాలిస్తుంది, ఆంధ్రప్రదేశ్ చేసిన కాంగ్రెస్ చేసిన తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం ఉన్నదా, పరిపాలన ఇప్పుడున్న ప్రభుత్వాల కంటే ఎంత బెటర్గా పరిపాలిస్తాయి అనేదే మనం కాలం వేచి చూడాలి.